అనంతరం తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశిలోకి వస్తాయి. ఎటువంటి కార్యక్రమమైనా వీరు పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆత్మీయులు శ్రేయోభిలాషుల సలహాలు పొందుతారు. ప్రస్తుతం గడుస్తున్న పరిస్థితుల రీత్యా కొంత ఆందోళన పడతారు. పొరపాట్లు సరిదిద్దుకుంటూ గతంలోని నిర్ణయాలు మార్చుకుంటూ ముందుకు సాగుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. రుణబాధలు తొలగుతాయి. వ్యాపారాలలో తమ భాగం అమ్మివేసేటటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు. కుటుంబ పెద్దల సలహాలు స్వీకరిస్తూ ముందుకు సాగుతారు. ఆరోగ్యం గతంలో కంటే బాగుంటుంది. వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. నూతన పెట్టుబడులకు మార్గ మార్గం సులభమవుతుంది. ఉద్యోగస్తులు విధుల్లో తమ సామర్థ్యాన్ని చాటుకుంటారు. రాజకీయవేత్తలకు, కళాకారులకు కీలకమైనటువంటి సమాచారాలు అందుతాయి. దానివలన వారికి ప్రయోజనం అందుతుంది. హార్డ్వేర్, సాఫ్ట్వేర్ రంగంలోని వారికి అనుకోకుండా కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆదివారం నాడు మాత్రం వీరు ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంటా బయట ఒత్తిడులు తప్పవు. అనుకున్నది ఒకటి జరిగేది ఒకటిగా కనిపిస్తుంది. ఆరోగ్యం మరియు వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు ఈ వారం సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి స్తోత్రపారాయణం కానీ, అర్చనలు కానీ, అభిషేకాలు కానీ చేసుకోవడం మంచి సూచన. లేదా అంగారక సంబంధమైనటువంటి స్తోత్రపారాయణాలు చేసుకోవడం వలన వీరికి శుభం జరిగి ఈ వారమంతా శుభప్రదంగా ఉంటుంది.